శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పిల్లలు, ఈరోజు మనము మూఢనమ్మకాల గురించి తెలుసుకుందాం. మూఢనమ్మకాలు మంచివా? ఇంత విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి అయినప్పటికీ కూడా మూఢనమ్మకాలు మంచివి కావని తెలిసినా ఇంకా అజ్ఞానం వల్ల మూఢనమ్మకాలను నమ్ముతూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అందుకే మూఢనమ్మకాలు నమ్మకూడదు. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుగారికి సంతానం లేదు, పిల్లలు లేరు. యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు, గుళ్ళల్లోకి తిరిగాడు, పండితులతో సలహా తీసుకున్నారు. చివరికి ఒక తంత్రగాడు ఏం చెప్పాడంటే, రాజా, 4-5 సంవత్సరాల వయసున్న పిల్లవాడిని బలిస్తే నీకు సంతానం కలుగుతుందని చెప్పారు. రాజు రాజ్యమంతా ప్రకటన చేశాడు. ఏమని? ఎవరైతే 4-5 సంవత్సరాల వయసున్న పిల్లవాడిని నాకు ఇస్తారో వాళ్ళకు కావలసినంత ధనం ఇస్తానని చెప్పాడంట. ఎవరైనా తమ పిల్లల్ని ధనం ఇస్తానంటే ఇస్తారా? ఏ తల్లిదండ్రులు ఇవ్వరు. ఆ నగరంలో ఉన్నటువంటి ఒక బీదవాడు, చాలామంది సంతానం ఉన్నారు ఆయనకు, కుటుంబం గడవడమే కష్టంగా ఉంది, 4-5 సంవత్సరాల కొడుకున్నాడు, వీడిని ఇచ్చినట్టయితే నాకు ధనం వస్తుంది, మేము సుఖంగా ఉండవచ్చు అనుకుని రాజుగారికి ఆ పిల్లవాడిని ఇచ్చేసి ధనం తీసుకున్నాడు. అయితే బలిచ్చే ముందు పిల్లవాడిని నీ చివరి కోరిక ఏమిటి అని అడిగాడు. ఎవరైనా నేరాలు చేసినట్లయితే వాళ్లకు ఉరిశిక్ష పడితే ఉరి తీసే ముందు నీ చివరి కోరిక ఏమిటని అడుగుతారు, తీరుస్తారు. ఈ బలిచ్చే పిల్లవాడిని నీ చివరి కోరిక ఏంటి బాబు అని అడిగాడట. నాకింత బంకమట్టి తెచ్చియండి అన్నాడట. అనగానే బంకమట్టి తెచ్చిచ్చారు. ఆ పిల్లవాడు ఆ బంకమట్టితో 4 బొమ్మరిళ్ళను కట్టి మొదట ఒక బొమ్మరిల్లును తన్నాడట. ఆ తర్వాత రెండో దాన్ని తన్నాడు, ఆ తర్వాత మూడవ దాన్ని తన్నాడు. నాలుగవ బొమ్మరిల్లు ముందు రెండు చేతులు నమస్కారం చేస్తూ ధ్యానిస్తూ ఉన్నాడు. అప్పుడు రాజు అడిగాడట, ఏంటి నువ్వు చేస్తున్న పని అని అడిగితే ఆ పిల్లవాడు ఏమన్నాడు, ఈ మొదటిల్లు మా తల్లిదండ్రులది, డబ్బు కాశపడి కొడుకునని ప్రేమ లేకుండా నన్ను మీకు అమ్మేశారు. రెండవ ఇల్లు నా బంధువులది, అమ్మా నాన్న బలి ఇవ్వడానికి నన్ను రాజుకిస్తూ ఉంటే వద్దని ఎవరు చెప్పలేదు. మూడవ ఇల్లు రాజుగారిది, నీది, అదేమిటి అన్నాడు. రాజు అనేవాడు ప్రజలను రక్షించాలి, అభం శుభం ఎరగనటువంటి నన్ను బలి ఇవ్వాలనుకున్నావు. ఈ నాలుగవ ఇల్లు భగవంతుడు. ఈ కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని ధ్యానించినట్టయితే భగవంతుడు కష్టాలను తీరుస్తాడు. నాకు వచ్చినటువంటి కష్టాన్ని తీర్చమని భగవంతుని నేను వేడుకుంటున్నాను. ఎవరి ముందు తల వంచకూడదు, మన కష్టాలను తీర్చేవాడు భగవంతుడే, అందుకే నేను ఈ నాలుగవ ఇల్లు భగవంతుంది అని చెప్పాడు. చెప్పగానే రాజులో మార్పు వచ్చేసి, అయ్యో నాకు సంతానం లేదని చెప్పేసి అభం శుభం ఎరగని పిల్లవాడిని చంపాలని చూశాను, ఇది మహాపాపం, ఈ మూఢనమ్మకం సరైనది కాదు, ఈ రోజు నుంచి ఈ పిల్లవాడే నా కుమారుడు అని చెప్పేసి ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసి తన తర్వాత రాజ్యాన్ని ఆ పిల్లవానికి ఇచ్చాడు. శాస్త్ర విజ్ఞానం పెరిగినా ఇంకా మూఢనమ్మకాలలో ప్రజలు ఇంకా మగ్గిపోతున్నారు. మూఢనమ్మకాలను ఎవరు నమ్మవద్దు, నమ్మితే ప్రమాదమే. సర్వే జనా సుఖినో భవంతు.